హలో అండి, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా ఈజీగా కాజాలు ఎలా చేసుకోవాలో మడత కాజాలు చూద్దాం రండి. ఒక కప్పు మైదా పిండి వేశాను. అందులోనే కొద్దిగా సాల్టు, కొద్దిగా వంట సోడా, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేశాను. అంటే నూనె కూడా వేసుకోవచ్చు, నెయ్యికి బదులు నూనె కూడా వేసుకొని పిండిలో ఇలా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత అందులో నెయ్యి కూడా నూనె కూడా వేసి ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కప్పు చక్కెర వేసాను. హాఫ్ కప్పు వాటర్ వేసి ఇలా బాగా కరిగించుకోవాలి. అంటే తీగ పాకం వస్తే సరిపోతుంది, లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది, ఎక్కువ పాకం అవసరం లేదు. అలా పట్టుకున్న తర్వాత మనము పిండిని ముందే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీలాగా రుద్దుకోవాలి. అన్ని పిండి మొత్తం చపాతీలాగా రుద్దుకున్న తర్వాత ఇలా పొడిపిండి చల్లుకొని ఒక చపాతీని వేసిన తర్వాత ఆ చపాతీ పైన మళ్ళీ ఆయిల్ కొద్దిగా పొడిపిండి చల్లుకొని మరొక చపాతీని వేయాలి. ఇలా అన్ని చపాతీలన్నీ ప్రతి ఒక్క చపాతీకి పిండి చల్లుకొని ఆయిల్ రాసుకొని ఇలా చపాతీలన్నీ వేసిన తర్వాత సైడ్లు హెచ్చు తక్కువలు ఉంటాయి కదా, అంటే ఎక్కువగా తక్కువగా ఉంటాయి కాబట్టి అవన్నీ సైడ్లన్నీ కట్ చేసుకొని ఇలా మెల్లమెల్లగా రోల్ చేసుకోవాలి. రోల్ అంతా చుట్టిన తర్వాత లాస్ట్లో అతుక్కోకుండా ఉంటే చెయ్యి వాటర్లో అద్దుకొని ఇలా అతికించుకోవాలి, రోల్ ఫినిష్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏలుతో అలా ఫ్రెష్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మాత్రం గోరువెచ్చగా ఉండాలి, ఎక్కువ హీట్ ఉండకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే కాజాలు వేస్తే ఇవి కొంచెం కొంచెంగా ఉడుకుతూ పైకి తేలుతూ వస్తాయి ఆయిల్లో. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి కాజాలు. చూడండి, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చాయి కదా. ఇవన్నీ ఒక బౌల్లోకి వేసి పాకము చల్లారిపోయింటుంది కదా, మరి మళ్ళీ కొద్దిగా వెచ్చ చేసి గోరువెచ్చగా చేసుకుని ఆ పాకంని ఇలా కాజాల మీద వేసుకోవాలి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుండాయో, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి.